హలో హాయ్ అండి అందరికీ. గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులి అవుతుంది అని చెప్పేసి ఒక సామెత ఉంది కదా. ఆ సామెత ఏంటి అంటే, దాని యొక్క మోరల్ ఏంటి అంటే, మన దగ్గర అధికారం ఉంది అని చెప్పేసి, అంటే ఏ స్థాయిలో అయినా కానీ మన దగ్గర అధికారం ఉంది అని చెప్పేసి మనకన్నా తక్కువ వాళ్ళను తీవ్రంగా ఇబ్బంది పెడితే వాళ్ళు కూడా తిరగబడి మనని వ్యతిరేకించడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సామెత యొక్క మోరల్ అదనమాట. అయితే ఇప్పుడు ఎందుకు ఈ సామెత నేను చెప్తున్నాను అంటే, రీసెంట్గా జరిగిన ఒక పరిణామం. ఆ పరిణామం ఏంటి అంటే, ఒక టీడీపీ కార్యకర్త, కూటమికి సంబంధించిన ఒక టీడీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రమైన బూతులు తిట్టారు. ఏంటి అంటే, లకారాలు వాడి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ ఫ్యామిలీని తీవ్ర స్థాయిలో దూషించారు. ఆయన ఎందుకు ఈ స్థాయిలో దూషించారంటే, అధికారంలో ఉన్నాడు కాబట్టి, టీడీపీ తనకు అండగా ఉంటుంది కాబట్టి అని చెప్పేసి, ఆయన అధికారం ఉందని చెప్పేసి తీవ్ర స్థాయిలో దూషించడమే జరిగింది. కానీ దానిని ఓర్చుకోలేని వైసీపీ అభిమాని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని అమితంగా ప్రేమించే, అమితంగా అభిమానించే అభిమాని, అతను బీర్ షాప్లో ఉండంగా, అంటే బార్లో ఉండంగా, ఈ వ్యక్తి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని వెళ్ళి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తి మీద తీవ్ర స్థాయిలో దాడి చేయడమే జరిగింది. బీరు బాటిల్తో తలకాయ కూడా పగలగొట్టడమే జరిగింది. చూశారు కదా, అంటే మన అభిమాన నాయకుడిని తిడితే ఏ స్థాయిలో తిరగబడతారనేది ఇక్కడ నిదర్శనం అన్నమాట. అయితే దీన్ని ఎంకరేజ్ చేయాలని కాదు, కాకపోతే మనం సమాజంలో ఉన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టినా కానీ వాళ్ళ అభిమానులు ఊరుకోరు, జగన్మోహన్ రెడ్డి తిట్టినా కానీ వాళ్ళు ఊరుకోరు. అలాంటప్పుడు ఏంటి అంటే, ఒకవేళ విమర్శలు చేయాలనుకున్నప్పుడు పరిపాలన మీద విమర్శలు చేయాలి కానీ ఇలా వ్యక్తిగతంగా భార్యను తిట్టడం అనేది చాలా దారుణ విషయం. ఎవరైతే ఈ యొక్క టీడీపీ కార్యకర్త ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు కాబట్టి వైసీపీ కార్యకర్త ఏదైతే అయింది, నేను చచ్చితే చచ్చిపోయినా, ఏదైతే అయింది మా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించారు అని చెప్పేసి దాడి చేయడమే జరిగింది. ఆ వీడియో కూడా ఉంది, సోషల్ మీడియాలో తిరుగుతుంది. కానీ ఆ వీడియో అనేది నేను ఇంకా చూపించాలనుకోలే, ఎందుకు అంటే మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ దాన్ని చూసి ఎవరైనా ఇన్స్పైర్ అవుతారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను చూపించట్లేదు. కాకపోతే అధికారం ఉంది అని చెప్పేసి ఇట్లా నొక్కి పడితే అధికారం పోలీసులు ఎంతవరకు ఆపుతారు? ఇప్పుడు 1.5 కోటి మందిని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎంతమంది ఓటేశారు? 1.5 కోటి మంది ఓటేశారు. వాళ్ళందరూ తిరగబడితే కోర్టులు ఆపుతాయా, లేకపోతే పోలీసులు ఆపుతారా? ఎవరు ఆపుతారు? ఎవరు ఆపలేరు కదా. ఏదేమైనా కానీ అధికారం ఉంది అని చెప్పేసి ఇలా వైసీపీ కార్యకర్తల మీద కేసులు ఇలా అనగబెట్టడం అనేది అది ఒక స్థాయి వరకు బాగానే ఉంటుంది. పిల్లి అదేమంటారు, పిల్లిని గదిలో వేసి కొడితే పులి అవుతుంది కదా. అంటే ఇప్పుడు అధికారం ఉంది కానీ ఒక స్థాయి వరకు ఇబ్బంది పెడితే ఓకే, కానీ దానికి మించి ఇబ్బంది పెడితే పరిస్థితులు ఎలా ఎదురవుతాయి? ఇలా ఎవరైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు టీడీపీ కార్యకర్త మీద దాడి చేసినట్లు అవుతుంది అనమాట. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్లో ఒక కొత్త ఉత్సాహం అయితే వచ్చింది. 1 ఇయర్లోనే దాదాపు 11 సీట్లకు పరిమితమైనా కానీ ఇప్పటికీ టీడీపీకి సంబంధించిన మెయిన్ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రమైన విమర్శలు చేయాలంటే భయపడుతున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో కొంతమంది చేస్తున్నారులే కానీ మెయిన్ మెయిన్ నాయకులు కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, సీనియర్ నాయకులు ఉంటారు కదా, జగన్మోహన్ రెడ్డిని విమర్శలు చేయాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ అధికారం మారుతుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఇబ్బంది పడుతుంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. కాకపోతే కొంతమంది సోషల్ మీడియాలో తీవ్రస్థాయిలో రెచ్చిపోవడం ద్వారా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.